హాయ్ అండి all, welcome to my channel. ఇవాళ మన ఇంటి స్పెషల్ ఏంటో తెలుసా? అదేనండి చేపల పులుసు. కానీ స్పెషల్ అండి సొరకాయ చేపల పులుసు. రండి ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా మనం ఇలా చేపల్ని ఫస్ట్ పసుపు, ఉప్పు ఇంకా నిమ్మకాయ వేసి వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక two table spoons, I mean రెండు టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్. మీరు ఇంకా కొంచెం ఎక్కువ వేసుకున్నా వేసుకోవచ్చు. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత ఇక్కడ మనం ఉప్పు వేస్తున్నాం. ఉప్పు సరిపడా వేసుకోండి, ఒక రెండు టేబుల్ స్పూన్స్ అట్లా. అదే మీకు రాళ్ళు ఉప్పు ఉంటే ఇంకా మంచిది వేసుకోవడం, బట్ నాకు రాళ్ళు ఉప్పుతో తెలియదు కాబట్టి నేను సాల్ట్తో వేసుకుంటున్నాను. సో ఇలా తర్వాత సాల్ట్ వేసుకున్న తర్వాత పసుపును వేయాలి. ఇప్పుడు మనం పసుపు ఏదైతే కనిపిస్తున్నామో అది ఒక టీ స్పూన్ వేసుకోండి, లేదా హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, అంటే అర టీ స్పూన్ వేసుకోండి. సో అలా పసుపు వేసుకున్న తర్వాత కారం వేయండి. మనం ఏదైతే మన సరిపడా మీరు ఎంత తింటారో కారం, ఇక్కడైతే నేను రెండు నుంచి మూడు వేసాను. ఇప్పుడు ఫస్ట్ కొంచెం కొంచెమే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది ముక్కకు పట్టాలి కాబట్టి. సో కారం వేసిన తర్వాత ఇలాగా ఒక గంటటి ఆయిల్ కూడా వేసి మంచిగా మిక్స్ చేయాలన్నమాట. ఇలా మిక్స్ చేసినాక ఒక అరగంట పాటు మూత పెట్టి వదిలేయాలి. చింతపండు కూడా నానబెట్టుకోండి అప్పుడే చింతపండు. అలానే వెల్లిగ ఉల్లిపాయలు పచ్చిమిర్చి కోసి పెట్టుకోండి ఇలా పొడుగ్గా బిర్యానీకి కోసినట్టు. అలానే సొరకాయ అన్నాను కదా, మెయిన్ ఇంగ్రీడియంట్ సొరకాయ కూడా కోసి పెట్టుకోండి. సో ఇప్పుడు మనం అవన్నీ రెడీ చేసుకున్నాక పొయ్యి మీద బాండి పెట్టి బాండీలో ఆయిల్ వేసి, సారీ పొయ్యి మీద పెట్టకూడదండి, మామూలుగా ముందు బాండీలో ఆయిల్, ఈ ముక్కలు ఏవైతే మనం కట్ చేసి పెట్టుకున్నామో ఆనియన్, పచ్చిమిర్చి, సొరకాయ అన్నీ వేయాలి. సొరకాయ ఇక్కడ ముందే వేయండి, ఎందుకంటే ఉడకాలి కాబట్టి. అలానే ఆయిల్ కూడా యాడ్ చేసి అప్పుడు కలిపిన తర్వాత పొయ్యి మీద పెట్టుకోండి. అన్నీ కలిపేసినాక పొయ్యి మీద పెట్టి ఒక పది నిమిషాల తర్వాత ఇలా ఉప్పు కారం నేను తక్కువ వేసుకున్నాను అన్నాను కదా, మళ్ళీ ఇక్కడ ఇలా ఉప్పు కారం వేసుకొని దీన్ని ఏంటంటే మనం గరిటతో కదపకూడదండి, మంచిగా ఏమంటారు దీని పేరు, మసి అది కళాయితో పాటు కలపాలి. కలిపిన తర్వాత కరివేపాకు యాడ్ చేయండి. ఒక ఐదు నిమిషాల తర్వాత యాడ్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఏదైతే చింతపండు నానబెట్టుకున్నామో అది చింతపండు పులుసు పోసుకోవాలి. మంచిగా పులుసు పక్కన నేను ఇందాక మీకు చూపించింది ఫ్రై అనమాట, చేపలు ఫ్రై చేస్తున్నా. అలా మధ్యలో కరివేపాకు మామూలుగా అంటే పులుసు ఫ్రై రెండు చేస్తున్నాను. మీకు ఆల్రెడీ ఫ్రై నేను చూపించేశాను కాబట్టి సో ఇవాళ స్పెషల్ సొరకాయ చేపల పులుసు చేస్తున్నాను. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక నలభై ఐదు నిమిషాల పాటు ఉడికించిన తర్వాత చేపల పులుసు ఇలా ఆయిల్ బయటకు వచ్చేటప్పుడు ఒక టీ స్పూను మనకి ఇట్లాగా పొడి మసాలా అనేస్తారు, వేసిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని జస్ట్ దాన్ని అట్లాగా వదిలేయండి అనమాట. ఒక ఇరవై నిమిషాలు వదిలేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇక్కడ మనకి చూపిస్తున్నట్టు స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇలా రెడీ అయిపోద్ది. అంతేనండి. సర్వింగ్ బౌల్లో తీసుకొని ఆ ఫ్రై పీసు అలానే ఇది కూడా నేను పులుసు కూడా తీసుకొని తినేసాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి సొరకాయతో. సో వెళ్ళే ముందు ఒక చిన్న subscribe, లైక్, షేర్ చేసేయండి. మరి తొందరగా ఎందుకు ఆలస్యం? బాయ్.